Welcome to New Tv Telugu. ప్రపంచంలో కొన్ని జీవుల జీవిత విధానాలు మనల్ని ఆశ్చర్యపరుస్తాయి. వాటిల్లో ఒకటి కాంగారు ఎలుక. మీకు వినడానికి వింతగా అనిపించినా ఇది నిజం. ఈ జీవి నీరు తాగకుండానే బ్రతుకుతుంది. ఇది ముఖ్యంగా ఉత్తర అమెరికాలోని ఎడారి ప్రాంతాల్లో నివసిస్తుంది. ఎండలు మండిపోయే, నీరు అస్సలు దొరకని కఠినమైన వాతావరణంలో కూడా ఈ ఎలుక జీవించగలదు. దీని శరీరం, జీవన విధానం అంతా నీటి అవసరం లేకుండానే బ్రతికేలా తయారయ్యాయి. దీనికి కారణం ఇది తినే ఆహారమే. విత్తనాలు, ఎండిన వేళ్లు, కొద్దిగా జీవ కణాలను తినడం ద్వారా ఈ ఎలుక తన శరీరానికి కావాల్సిన తేమను పొందుతుంది. ఈ ప్రక్రియలో దాని శరీరం తనకు కావాల్సిన నీటిని తయారు చేసుకుంటుంది. అందుకే ఇది ఒక చుక్క నీరు కూడా నేరుగా తాగదు. ఈ ఎలుక శరీరం చిన్నదిగా ఉన్నా చాలా వేగంగా దూకగలదు. కొన్ని సెకండ్లలో ఇది 6 మీటర్ల దూరం వరకు దూకగలదు. ఈ జీవి జీవితం విధానం మనకు కూడా చాలా విషయాలు నేర్పిస్తుంది. ప్రకృతిలో ప్రతి జీవికి ప్రత్యేక లక్షణాలు ఉంటాయని, కఠిన పరిస్థితులకు తగిన విధంగా మారడమే జీవిత లక్ష్యమని ఇది చెబుతుంది. నీరు లేకుండా జీవించే కంగారు ఎలుక నిజంగా ప్రకృతిలో ఒక అద్భుతం.